అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 103వ భాగం. 3 రోజులు కోమాలో ఉన్న తర్వాత రాజు స్పృహలోకొచ్చాడు. ఈషాకి అబార్షన్ అయిందన్న విషయం తెలియగానే బాధపడ్డాడు. ప్రపంచానికి చాలా దూరంగా ఆ ప్రదేశం అనేది ఒకటుందని ఎవరికీ తెలియని చోటు. మంచం మీద పడుకున్నామే స్పృహలోకొచ్చింది. నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ చుట్టూ చూసింది. తనెక్కడుందో తనకే అర్థం కాలేదు. ఆ గదిలో ఏమీ లేదు. చుట్టూ తెల్లని గోడలు. తన పక్కనే కుర్చీలో కూర్చున్న ఆమెను చూసి, ఎవరు నువ్వు? నేనెక్కడున్నాను? ఈషా మత్తుగా అడిగింది. భయపడకు, ఇప్పటినుండి ఇదే నీ ఇల్లు. చాలా నీరసంగా ఉన్నావు, కోలుకోవడానికి సమయం పడుతుంది, పడుకో. ఆమె ఈషాకి దగ్గరగా వచ్చి తన భుజం మీద చేయి వేస్తూ అంది. ఇది నా ఇల్లా? కాదు, నేను వెళ్ళాలి. రాజీవ్ ఎలా ఉన్నాడు? తన కళ్ళ ముందే స్పృహ తప్పి పడిపోతున్న రాజీవ్ని తలుచుకుంటూ అంది. నెమ్మదిగా తనకంతా గుర్తొచ్చింది. తన దగ్గర నుండి బాంబు తీసుకుని మనోహర్ అంజనీకి ఎదురుగా ఉన్న మనుషుల వైపు వెళ్ళాడు. మనోహర్ ముక్కలుగా చనిపోవటం తను చూసింది. అది గుర్తు రాగానే ఈషాకి దుఃఖం ఆగలేదు. కళ్ళ వెంబడి నీళ్లు వస్తూనే ఉన్నాయి. నువ్వు ఈ సమయంలో ఏడవటం మంచిది కాదు. పక్కనే ఉన్నామనేసరికి ఈషా కనుబొమ్మలు ముడుస్తూ అనుమానంగా తన పొట్ట వైపు చూసుకుంది. కంగారు పడాల్సిందేమీ లేదు, నీ బిడ్డ క్షేమంగా ఉన్నాడు. మా మేడం చిన్న సర్జరీ చేశారు, దానివల్లే బిడ్డకేమీ కాలేదు. తన పొట్ట మీద చేతిని పెట్టుకుని ఒంట్లో ఉన్న ఒత్తిడి మొత్తం బయటికి వెళ్ళేలా నోటితో గట్టిగా బయటికి గాలిని విడిచింది. నేను రాజీవ్ని చూడాలి. రాజీవ్కి ఎలా ఉంది? ఈషా కంగారు పడుతూ లేవడానికి ప్రయత్నించింది. కానీ తన ఒళ్ళు సహకరించలేదు. నువ్వు ఇప్పుడు వెళ్ళలేవు, నీ ప్రపంచం వేరు, అందరికీ చాలా దూరంలో ఉన్నావు. ఈషా ఇంకా ఏదో అనబోతూ ఉండగా ఆమె ఈషా చేతికి ఇంజెక్షన్ ఇచ్చింది. కొన్ని సెకండ్లలోనే మత్తులో వాలిపోయింది ఈషా. కొన్ని నిమిషాల తర్వాత అంజని ఆమెకి కాల్ చేసింది. ఎలా ఉంది? స్పృహలోకొచ్చిందా? ఈషాని చూసుకోవటానికి అంజని ఒక ఆడ మనిషిని ఏర్పాటు చేసింది. ఈషా లెగిసిన దగ్గర నుండి ఏం మాట్లాడింది, ఏం జరిగింది మొత్తం వివరించింది. ఓకే, తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది, అస్సలు విడిచిపెట్టద్దు అంజని చెప్పి కాల్ కట్ చేసింది. శరత్ ఈషాని అభిని చూడటానికి హాస్పిటల్కి వచ్చాడు. ధృతి ఎక్కడికి వెళ్ళిందో, ఎటువైపు వెళ్ళిందో ఎవ్వరికీ తెలియదు.
శరత్ని చూడాలంటే అభికి బాధగా అనిపించింది. ధృతి, అభి రెండు దారుల్లో వెళ్లారు. ధృతి తనతో పాటు వచ్చిన టీంలోని కొంతమందిని అభితో పాటు పంపించింది. మరికొందరు ధృతితోనే ఉన్నారు. ఈషా విషయం తెలియగానే అభి ధృతిని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళాడు. ఎక్కడా ధృతి కనిపించలేదు. తనతో పాటు ఉన్న వాళ్ళతో కూడా ధృతిని వెతికించాడు. ధృతి ధైర్యానికి తను క్షేమంగానే ఉంటుందని వెంటనే ఈషా దగ్గరికి బయలుదేరాడు. ఈ 3 రోజులుగా ధృతి ఎవ్వరికీ ఫోన్ చేయలేదు. తన తండ్రి ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠికి ఇదంతా కొత్తగా అనిపించింది. అభితో పాటు హాస్పిటల్లో ఉన్న ఈషా దగ్గర శరత్ కాసేపు కూర్చొని వెళ్ళిపోయాడు. ఈషాకి తన బిడ్డ పోయాడని తెలిసేసరికి ఆ దుఃఖం తట్టుకోలేక బాధతో గట్టిగా అరుస్తూ ఏడుస్తూనే ఉంది. తను స్పృహలోకి వచ్చిందన్న విషయం తెలిసి రాజు, అతని తల్లి ఇద్దరూ ఈషాని చూడటానికి గదికి వచ్చారు. తలుపు తోసుకుంటూ ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించగా ఈషా ఏడుపు వినిపించింది. తన మీద తనకే కోపంతో పిడికిలి గట్టిగా బిగిస్తూ అక్కడే నిల్చుండిపోయాడు రాజు. ఈషు, ఎలా ఉన్నావమ్మా? రాజీవ్ని దాటుకుంటూ తన తల్లి మాధవి ఈషా దగ్గరకు వచ్చి కౌగిలించుకుంది. అభిని ఈషాని చూస్తుంటే రాజీవ్కి చాలా బాధగా అనిపించింది. అభి గట్టిగా ఏడవటం లేదు. తన దుఃఖాన్ని దిగమింగుకోవటం వల్ల కళ్ళు రెండు ఎర్రగా మారిపోయాయి. ఈషా ఏడ్చి ఏడ్చి ఉందేమో, చెంపల నిండా కన్నీటి చారికలే కనిపిస్తున్నాయి. ఆంటీ, నేను డాక్టర్ని కలిసొస్తాను. అప్పటి వరకు మీరిలా కూర్చోండి, మాధవికి రాజీవ్కి కుర్చీలు చూపిస్తూ అన్నాడు. అభి వెళ్ళగానే రాజు, అతని తల్లి మాధవి చాలాసేపు ఈషా దగ్గరే ఉన్నారు. రాజు క్షమించమని వేడుకున్నాడు. రాజు పడుతున్న బాధని ఈషా చూడలేకపోయింది. మాధవి ఇద్దరికీ సర్ది చెప్పాక రాజీవ్ని తీసుకుని బయటకొచ్చేసింది. ఇప్పుడు గదిలో ఎవ్వరూ లేరు. ఇదంతా గమనించిన ఈషా తన కాళ్ళ దగ్గరున్న దుప్పటిని పైకి లాక్కుంటూ వికారంగా నవ్వింది. ఈ ఆట చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ మూర్ఖులే. చాలా బాగా నమ్మేశారు అంజని, తనలో తానే అనుకుంటూ కనుబొమ్మలు ఎగరేసింది అంజని. అప్పుడే అభి లోపలికొచ్చాడు. ఈషు, డాక్టర్ కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలన్నారు. 3 రోజుల తర్వాత ఇంటికి వెళ్ళిపోదాము. అభి బాత్రూంలో నుండి కొన్ని వేడి నీళ్ళని గిన్నెలో తీసుకొచ్చి మెత్తటి టవల్తో ఈషా మొహాన్ని, చేతుల్ని సున్నితంగా తుడిచాడు. అభి, ఈషా పిలుపు చాలా నీరసంగా అనిపించింది. అభికి తన గుండెని ఎవరో ముక్కలు చేస్తున్నట్టు ఉంది. అభి, నేనెన్ని రోజులుగా ఇలా ఉన్నాను? 3 రోజులైంది. నువ్వు చాలా నీరసంగా ఉన్నావు. నెమ్మదిగా అన్నీ సర్దుకుంటాయి. అభి బాధగా చెప్తుండగా ఈషా స్థానంలో ఉన్న అంజని అభిని కౌగిలించుకోవటానికి ముందుకొచ్చింది. అభి చెయ్యడ్డు పెట్టాడు.
నువ్వు కదిలే పరిస్థితిలో లేవు, జాగ్రత్తగా పడుకో. అభి లేచి ఆమె మంచాన్ని సర్దుతూ తన్ని జాగ్రత్తగా పడుకోబెట్టాడు. 3 రోజుల తర్వాత రాజీవ్ని ఈషాని ఒకేసారి డిశ్చార్జ్ చేశారు. రాజీవ్ వెళ్ళేసరికి సారథి, తనీష్ తన కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. అతను కనిపించగానే ఇద్దరూ పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళారు. రాజీవ్లో ఎలాంటి భావం కానీ ఎలాంటి సంతోషం కానీ కనిపించలేదు. నీరసంగా తలదించుకునే ఉన్నాడు. ఏమైంది రాజీవ్, అలా ఉన్నావు? నీకోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాం. ఓ 2-3 రోజులు గడిచిందంటే నిన్ను బయటికి తీసుకెళ్తాం, తనీష్ రాజీవ్ని ఉత్సాహపరుస్తూ అన్నాడు. నాకు ఎక్కడికి రావాలని లేదు, నన్ను ఒంటరిగా వదిలేయండి రాజీవ్ అనుకుంటూ మెట్లెక్కి తన గదికి వెళ్ళిపోయాడు. ఈషాకు అబార్షన్ అయిందని తెలిసిన దగ్గర నుంచి వాడంతే బాధపడుతున్నాడు. నాకు కూడా బాధగానే ఉంది. వెళ్ళిపోతున్న రాజీవ్ని చూసి మాధవి చెప్పింది. తనీష్ ఇంకా సారథి రాజీవ్ పరిస్థితిని అర్థం చేసుకున్నారు. ఇంటికి చేరుకున్న ఈషా చాలా సంతోషంగా ఉంది. ఉత్తర రోహిణి పరిగెత్తుకుంటూ వచ్చి తన కాళ్ళని చుట్టేసుకున్నారు. ఈషాకి చిరాగ్గా అనిపించింది. కానీ దూరంగా తొయ్యలేక దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది. అమ్మ చాలా నీరసంగా ఉంది, విశ్రాంతి తీసుకోవాలి. అప్పుడప్పుడు మీరు కూడా అమ్మకి సహాయం చెయ్యాలి అభి చెప్తూనే ఈషాని తన గదికి తీసుకెళ్లాడు. ఉత్తర రోహిణి తన తల్లి తిరిగొచ్చినందుకు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అక్కడ పరిస్థితులన్నీ అర్థమయ్యే వరకు ఈషా ఇంట్లో నుంచి బయటికి రాలేదు. వారం రోజులు గడిచాయి. ఒకరోజు ఈషా అభిని వెతుక్కుంటూ బయటకు వచ్చేసరికి స్టడీ రూంలో అదే టేబుల్ మీద తలవాల్చేసి నిద్రలో ఉన్నాడు. వచ్చిన దగ్గర నుంచి అభి ఈషాని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. కానీ తనతో కలిసి ఒకే మంచం మీద ఎప్పుడూ పడుకోలేదు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అభిని చూస్తూ ఆ గదిలో నుండి బయటకొచ్చి హాల్లో ఉన్న మెట్ల మీదుగా చుట్టూ గమనిస్తూ నెమ్మదిగా కిందికి దిగిపోయింది. చివరి మెట్టుకొచ్చేసరికి రోహిణి ఎదురుగా కనిపించింది. ఈషా తడబడింది. రోహి, ఏమైంది? ఇక్కడికి ఎందుకొచ్చావు? రోహిణికి ఒక అడుగు దూరంలో నిల్చొని అడిగింది ఈషా. రూంలో మంచినీళ్ళు అయిపోయాయి, అందుకే తాగటానికొచ్చాను రోహిణి చెప్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక పిల్లి ఈషా మీదకి దూకింది. ఈషా వెంటనే గ్రహించి ఆ పిల్లిని పట్టుకుని నేల మీదకి గట్టిగా కొట్టింది. అది గట్టిగా అరుస్తూ క్షణంలో చనిపోయింది. ఆ నిమిషాన ఈషా మొహాన్ని చూసి రోహిణి భయపడిపోయింది. వెనకాలే అభి వచ్చాడు. ఏంటి, ఏం జరిగింది? పిల్లేంటి ఇక్కడిలా ఉంది? రోహిణి వైపు ఈషా వైపు చూస్తూ అడిగాడు అభి. అది నా వల్లే పొరపాటు జరిగింది అభి. రోహితో మాట్లాడుతుంటే నా మీదకి ఒక్కసారిగా దూకేసింది. భయంతో మామూలుగా చెయ్యి విదిల్చాను. అది నేలకి తగిలి చచ్చిపోయింది. ఈషా అలా చెప్తుంటే తన తల్లి మీదే రోహిణికి అనుమానంగా అనిపించింది. అభి, నాకు ఈ మధ్యన అబార్షన్ అయింది, బ్లీడింగ్ ఇంకా అవుతుంది, ఆ వాసనకేమైనా వచ్చిందేమో. ఈషా మాటలకి అభి నిజమేనేమో అనుకున్నాడు. రోహి, నువ్వేంటిక్కడ? గదిలోకెళ్ళి పడుకో. అభి చెప్పటంతో ఆ చనిపోయిన పిల్లి వైపు భయంగా చూస్తూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళ బాటిల్ అందుకొని రోహిణి తమ గదిలోకి వెళ్ళిపోయింది. ఈషు, ఇది నేను సర్వెంట్తో క్లీన్ చేయిస్తాను, నువ్వు వెళ్ళి పడుకో అభి ప్రేమగా అన్నాడు. లేదు లేదు, నాకు చాలా భయంగా ఉంది, నువ్వు కూడా రా, నిన్ను గట్టిగా పట్టుకొని నీ గుండెల మీద వాలితే కానీ నాకు నిద్ర పట్టదు. ఈషా భయపడుతున్నట్టు అమాయకంగా అంది. నేను మరికొన్ని ఫైల్స్ చూసుకునేదుంది, అది చాలా అర్జెంట్, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి, గదిలోకి వెళ్ళి పడుకో, మళ్ళీ వస్తాను. అభి ఈషాని జాగ్రత్తగా పైకి తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. తిరిగి బయటకు వస్తుండగా అభి చేతిని పట్టుకుంది ఈషా. అమ్మని చూడాలనుంది, రేపు నేనొక్కదాన్ని వెళ్ళనా? అంటే పిల్లలకి స్కూల్ ఉంది కదా. ఈషా తను పడుతున్న బాధ నుండి బయటకు వస్తుందని అభి వెళ్ళటానికి ఒప్పుకున్నాడు. రెండో రోజు ఉదయం ఈషా నిద్రలేచేసరికి పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళటానికి రెడీ అయ్యారు. ఈషా కూడా రెడీ అయ్యి తన తల్లి దగ్గరికి బయలుదేరింది. మేం కూడా అమ్మమ్మని చూడటానికి వస్తాం. ఉత్తర రోహిణి చాలాసేపు అల్లరి చేశారు. కానీ ఈషా ఒప్పుకోలేదు. అమ్మ ఇంకా ఆరోగ్యంగా లేదు కదా, మీ ఇద్దరిని చూసుకోవటం కష్టమవుతుంది, నేను ఆఫీస్కి వెళ్ళాలి, లేకపోతే అమ్మని మిమ్మల్ని నేనే తీసుకెళ్లేవాడిని. అభి నచ్చ చెప్పటంతో పిల్లలిద్దరూ నిశ్శబ్దంగా స్కూల్కి వెళ్ళిపోయారు. ఈషు, డ్రైవర్ని పంపిస్తాను, తన్ని తీసుకెళ్ళు, నువ్వు ఒంటరిగా డ్రైవ్ చేయకు అభి చెప్పి తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తన తల్లి సులోచన ఇంటికి చేరుకోగానే ఈషా సంతోషంగా లోపలికి పరిగెట్టింది. రామచంద్ర కనిపించాడు. చుట్టూ ఎవరూ లేరు. సులోచన, ఎవరొచ్చారో చూడు, ఈషా వచ్చింది రామచంద్ర గట్టిగా అరుస్తూ అన్నాడు. ప్రస్తుతానికి ఇంట్లో ఎవ్వరూ లేరని నాకు తెలుసు, నటించాల్సిన అవసరం లేదు. ఈషా రూపంలో ఉన్న అంజని అనేసరికి అతను ఒక్కసారిగా మోకాళ్ళ మీద కూర్చుని, సారీ మేడం, త్వరలోనే మిమ్మల్ని కలుద్దామనుకున్నాను, ఇంతలోనే మీరొచ్చారు తలదించుకుంటూ అన్నాడు. ఏంటి, సులోచన ప్రేమలోని బందీ అయినట్టున్నావు? ఈషా చిన్నగా నవ్వుతూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటూ అంది. లేదు మేడం, అలాంటి పిచ్చిదాన్ని ఎవరు ప్రేమిస్తారు? మీరు ఏ పని మీదైతే పంపించారో అదే పనిలో ఉన్నాను. మీకు ఆకలిగా ఉందా? ఏదైనా బ్రేక్ఫాస్ట్ తయారు చేయమంటారా? ఒత్తి పలుకుతూ ఈషాకి అర్థమయ్యేలా అన్నాడు. నిజంగా ఉందా? వెంటనే కావాలి, నోరు ఆరిపోయినట్టు ఉంది. రామచంద్ర ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి అడుగున ఎవరికీ తెలియకుండా దాచిపెట్టిన ఒక కవర్ని బయటికి తీశాడు. అందులో ఏదో వింత పదార్థం కనిపించింది.
అది చూడటానికి రక్తంలా ఎర్రగా ఉంది. దాన్ని గ్లాసులో పోసి ఆమెకిచ్చాడు. చాలా రోజుల తర్వాత దొరికిన పదార్థంలా ఆమె ఆశగా తీసుకుంది. ఈసారి మనుషులకి సంబంధించింది కావాలి ఆమె అంటూనే ఆ గ్లాసులో పోసిన దాన్ని మొత్తం తాగేసింది. ఇక్కడ పరిస్థితులేంటి? ఎవరికి అనుమానం రాలేదా? లేదు మేడం, ఎవ్వరికి అనుమానం రాలేదు. కానీ రాధాకృష్ణకి 10 రోజుల క్రితమే రిజిస్టర్ మ్యారేజ్ అయింది. ఆ అమ్మాయి తల్లిదండ్రుల వల్ల అనుకోకుండా చేసుకోవలసి వచ్చింది. ఆమె కూడా ఇదే ఇంట్లో ఉంటుంది. తనకేమైనా అనుమానం ఉండుండొచ్చు రామచంద్ర ఆలోచిస్తూ అన్నాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.